తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
ఈనెల 17వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు ప్రజలు, ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని అధికారుల ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ మున్సిపల్ పాఠశాల నందు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు Brindadevi, Srikalahasti municipality incharge commissioner Lalitha ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు స్వచ్ఛతా హి సేవా ప్రతిజ్ఞ కావించారు. అనంతరం ర్యాలీ నిర్వహిస్తూ మానవహారాన్ని ఏర్పాటు చేసి స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించారు. మున్సిపాలిటీ అసిస్టెంట్ కమిషనర్ లలిత మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీన ప్రారంభించి అక్టోబర్ 2వ తేదీన మహాత్మా గాంధీ జన్మదినోత్సవం వరకు కొనసాగించడం జరుగుతుందన్నారు. సమాజంలోని ప్రతి వ్యక్తి పరిశుభ్రతపై పూర్తి అవగాహన కలిగి ఉండటంతో పాటు సమాజ హితాన్ని ఆశించి పరిశుభ్రతను అలవర్చుకోవాలని ప్రజలకు అవగాహన కలిగిస్తూ నేడు స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలను ప్రారంభించామని, నేటి నుంచి గాంధీ జయంతి వరకు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ఉంటానని మరియు ప్రతిజ్ఞ చేస్తున్నాను. సంవత్సరానికి 100 గంటలు, 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర నేను చెత్త నేను నా కుటుంబం మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. Do the same. స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత. లీలా ప్రసాద్ ఆ పక్కన అక్క వాళ్ళ యాడికి పంపి మాకు లైన్లో నుంచి నిలబడు.
అందరికీ నమస్కారం. ఇవాళ స్వచ్ఛత హీ సేవ 2024 స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత కార్యక్రమానికి ఇవాళ ఎస్ఎస్బి స్కూల్ ద్వారా, పిల్లల ద్వారా హ్యూమన్ చైన్, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మనము ఈ సంస్కార స్వచ్ఛత, స్వభావ స్వచ్ఛత అని జనాల్లోకి తీసుకుపోవడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు కొన్ని కార్యక్రమాల ద్వారా ఈ రోజు నుంచి అక్టోబర్ 1 వరకు, అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున తుది కార్యక్రమాల రూపకల్పన చేశారు. కేంద్ర ప్రభుత్వం వారు రూపొందించిన ఈ కార్యక్రమంలో మా పాఠశాల తరపున ఈరోజు మేము ర్యాలీని నిర్వహిస్తున్నాము. స్వచ్ఛతా హీ సేవలో 3 పిల్లర్స్గా మనం రూపొందించుకున్నాము. మొదటి పిల్లర్ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. రెండవది స్వచ్ఛత, శ్రమదానం ద్వారా స్వచ్ఛతని చేయడము. మూడవది సఫాయి కారి అంటే కార్మికులకు సురక్షత అందించడం ద్వారా సమాజానికి రక్షణి, అంటే సఫాయి కార్మికులు సురక్షితంగా ఉంటేనే సమాజంలో స్వచ్ఛత అనేది ఉంటుంది అనే కార్యక్రమం పిల్లర్ల ద్వారా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మొదటి పిల్లర్ స్వభావ స్వచ్ఛత.